నేను మా ప్రణతమ్మ అయితే మధ్యాహ్నం ఆరవడి వెళ్తున్నామండి. చూడు, ఈరోజు మా వదినమ్మ అయితే సార కట్టుకొని వస్తుంది మార్కాపురం నుంచి ఆరవడికి. అందుకనేసి మా పెద్దమ్మ ఫోన్ చేస్తే నేను మా ప్రణతమ్మ అయితే వెళ్తున్నాం మా రామరెడ్డి బండి మీద. ఏముంది, వెళ్ళేసరికి అయితే అందరు వంటలు చేస్తున్నారండి, మా పిన్నలు పెద్దమ్మలు. ఈరోజు అయితే భోజనాలు ఊరు మొత్తం కాకుండా మా వదిన నుంచి వచ్చే చుట్టాలకి అలాగే మా వెన్న వాళ్ళ వాళ్ళకైతే వండుతారండి. మేము మాత్రమే వండుకొని ఇక్కడ ఇంకా ఇంటి పక్కల ఉన్న చుట్టాల వరకు అయితే పిలుచుకుంటారు. మా పెద్దమ్మ పిల్లల్ని, అత్త వాళ్ళని అందరినీ మా వెన్న వాళ్ళ వరకే పిలుచుకొని అయితే భోజనాలు పెట్టుకుంటారండి. సార కట్టుకొచ్చిన రోజు అయితే ఇంతే. మేము కూడా అయితే పోయినాక కొంచెం ఉల్లిపాయలు అన్నీ కట్ చేసామండి. ఉల్లిపాయలు, మిరపకాయలు పకోడీకి అంతా మిక్స్ చేసి పక్కనైతే కలిపి పెట్టాము. అక్కడే అత్త అక్క వాళ్ళైతే పకోడీ వేస్తున్నారు. కాసేపు అత్త వాళ్ళతో అందరితో అయితే మాట్లాడాము. మా వదిన కూడా అయితే ఇంకొచ్చేసిందండి. ఒక ఐదు మంది అయితే పట్టుకొని ఉడిబేళ్ళు అయితే తీసి అక్కడ గుడి దగ్గర అయితే పెట్టారు. ఆ ఉడిబేళ్ళతోటైతే రేపు పదహారు రోజుల పండగ నాడు దండలు తీసే నాడైతే పాయసం వండుతారండి. వంటలన్నీ అయిపోయినాక ఇల్లంతా మొత్తం అయితే క్లీన్ చేసామండి. అందరం అయితే ఇంకా కూర్చొని సరదాగా మాట్లాడుతూ ఉన్నామండి. అత్తలు పిన్నిలు అసలు అరవిడ్లో ఎంత బలగం బంధుత్వం ఉందంటే మామూలుగా లేదండి. అసలు ఊరికి పోతే రాబుద్ది కాదు. ఫస్ట్ అయితే మగ వాళ్ళకి పెట్టాము, బాబాయ్ వాళ్ళకి వాళ్ళందరికీ. తర్వాత రెండు రెండు మూడు బ్యాచ్లు అయితే తర్వాత అయితే అత్తలకు, పిన్నిలకు, అక్కలకి అందరికీ అయితే పెట్టాక నేను కూడా నేను ఆ పెట్ట వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, మా అత్త కోడలండి. ఒక అమ్మాయికి రీసెంట్గానే మ్యారేజ్ అయింది, ఒక అమ్మాయి అయితే ఫోర్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది. వాళ్ళందరికీ పెట్టాకైతే లాస్ట్లో మేము ముగ్గురు అయితే కూర్చొని తినేసాము. ఫస్ట్ అయితే పెద్దమ్మ వాళ్ళందరికీ అయితే వడ్డించాము. వంటలు అయితే చాలా బాగున్నాయండి. పకోడీ, పప్పు, పులిహోర, వైట్ రైస్, సాంబార్, పచ్చడి అన్నీ ఇంట్లోనే తయారు చేశారు. అందరూ చాలామంది ఉన్నారు కదా మా వాళ్ళందరూ, అందరూ అయితే కలిసి చేశారండి. సేమియా పాయసం కాకుండా ఎప్పుడు అదే రొటీన్ ఎందుకనేసి ఈరోజైతే పరమాన్నం చేశారండి. పాలు టూ లీటర్స్ అయితే పాలు పోసి పరమాన్నం చేశారు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా ఫ్యామిలీ అంతా ఇప్పట్లో కలవండి. పెళ్ళిళ్ళన్నీ అయితే అన్నీ అయిపోయాయి. ఇప్పటైతే శుభకార్యాలు ఏమీ లేవు. లాస్ట్ మీటప్ అనుకుంటా. అందరం అయితే సరదాగా గడిపేసామండి, చాలా ఎంజాయ్గా. మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి అందరం అయితే చాలా హ్యాపీగా గడిచేసాము. నేనైతే వన్ అండ్ హాఫ్ డే అయితే అక్కడే ఉన్నాను ఉన్నానండి. సాయంత్రం కల్లా వచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకైతే కుదరలేదు. ఇక్కడైతే మా వదిన అయితే సార్ తీసుకొచ్చిందండి. ఆ సార్ అయితే ఊరు మొత్తం పంచాలండి. ఊర్లో అయితే మా పై పల్లె కింది పల్లె అయితే రెండు ఉన్నాయి. రెండు బ్యాచ్లకి వెళ్ళేసి అయితే పనిచేసాము. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ అయితే అన్ని గిన్నెలలో వేసేసుకున్నామండి. కిల్లీలు కూడా మొత్తం ప్యాకెట్లన్నీ తీసేసాము. అలాగే స్వీట్స్ అన్నీ అయితే వాటిల్లో బకెట్లో పెట్టామండి. ఇవి ఈగలు మద్దరగా వస్తున్నాయండి. ఇప్పుడు ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షాలకైతే ఈగలు మద్దరగా వస్తున్నాయి. బాదుషా అలాగే లడ్డు అయితే తాంబూలం తెచ్చారు వదిన వాళ్ళు. అలాగే బ్లౌజ్ పీసులు కూడా తెచ్చారండి. ఇలా మగ ఇంటికి వచ్చినప్పుడు ఆడపిల్ల ఇలా తెస్తుంది. అవైతే బ్లౌజ్ పీసులు అయితే మా వాళ్ళందరికీ అయితే పంచుతారు. అల్లుడి సారి కింద అయితే ఒకటి, మా వదిన సారి కింద అయితే ఒకటి అనేసి రెండు రకాల తాంబూలాలు అయితే ఇస్తారండి.
పిల్లలు బాగా తిరుగుతారు పెద్దవాళ్ళకంటే.
నువ్వు తిరగాలి మొత్తం పై పల్ల. మామ రోజు వాకింగ్ వెళ్తున్నాడంట గుడికి ఒక అరగంట.
ఇప్పుడు శ్వేత చిన్నది కాబట్టి రెండు చోట్ల తిరుగుద్ది.
ఒక పక్కకు ఒకళ్ళు పట్టుకోండి, ఎంతమంది తక్కువ అవుతారో.
ఆ, శివాలయం కాడ. బై కుంకుమ ఎర్రగా ఉంది, మార్చండి అమ్మా ఫస్ట్.
సాయి సాయి
ఆహా, మొన్నటి నుంచి నలుగు పెట్టే రోజు నుంచి ఇదే కుంకుమ ఇది తెచ్చింది కాదు ఇంట్లో.
పిన్నిని పిలిచిరాకు.
అవి కార్లో పెట్టుకోవాలా?
ఏయి
బ్యాలెన్సా?
ఇక్కడేం అవసరం లేదు కదా.
మేము ఫోన్ చేస్తాము అప్పుడు దాండి.
ఆ, సరే.
ఏ కావాలంటే అవి చెబుతాం. రండి.
మౌనం మీద
నడు, నిన్నే ఆడిని అడుగుతావేంది?
నేను పసుపు తీసుకుంటా.
తీరా.
నువ్వేం తీయకు, నేనేం తీయలే.
దీనికి కూడా కొట్టించి
ఎందుకు అంతే పట్టుకునేది? సంకలో పెట్టుకోవడం, తీసిస్తున్నాడు ఇంటింటి కాడ.
అన్ని వచ్చి తీరా ఎక్కువ పైకి అది ఇంకా పైకి.
కెమెరా నీళ్ళు
ఆ టవల్ తీ. తోలు తోలు ఒకసారి వేయగలం.
పేడేస్తే కుంకుమ అంత లేసిపోతుంది.
ఏడ వాడు ఉంటాడా? ఒరేయ్.
మళ్ళా ఇంకా వేడి ఉంటుంది.
ఆ?
నువ్వు వద్దు, నువ్వు ఆడికి నువ్వు వద్దు, నువ్వు ఈడే పిల్లల దగ్గర కూర్చో, సరేనా?
కావాలా?
మేము అందరం పోయి ఇచ్చేసాం.
పిల్లలతే ఒక బ్యాచ్ కదిలింది మనకు, మిగతా బ్యాచ్. మామ ఆ, మామ కాదైతే బాబాయ్ కాదు. ఇదిగోరా నీ టవలు.
ఆ టవల్ వాడికి ఏమలకు అది టవల్ ఏమలకు పోతురా నీ టవల్ ఇది నీ చేయగా అనుకుంటే ఇవి.
అవన్నీ ఆడబెట్టు.
బాగుందా?
అవ్వా, సక్రమంగా కింద పెట్టు.
ఆ, మట్టమొదటి నుంచి రెండు ఉన్నాయి. వాళ్ళు ఏమన్నా తిప్పలు పడ్డారు?
సాయంత్రం ఐదున్నరకు అయితే వెళ్ళామండి, తాంబూలం ఇచ్చినాను. ఇంటికి వచ్చేసరికి అయితే ఎనిమిది అయింది. మా ఊరికి కూడా వెళ్ళలేదండి. మా పెద్దమ్మ ఇక్కడే ఉండు, ఉదయం వెళ్తా ఉదయం వెళ్ళు అన్నది. మా ఫ్రెండ్ పాప నాతో తిరిగినాది చాలాసేపు. వద్దు ఇంటికాడ ఉండమని చెప్పిన ఫస్ట్ నాతో వచ్చేటప్పుడే వద్దని వస్తా అన్నది. పాప మనిషి కలిసి నిద్రపోతుంది చిన్ని, మధ్యలోనే ఏడుస్తూ ఉన్నది. ఇంక మా అన్న తాంబూలం అయిపోతే మళ్ళీ కార్లో స్వీట్స్ ఏమైనా తీసుకురావడానికి వస్తే కార్లో పడుకోబెట్టా, అన్న తెచ్చి ఇంట్లో పడుకోబెట్టిండు.
ఇదండి మా అన్న పెళ్ళి, సారా మరల పెళ్ళి అన్నీ అయిపోతే అయిపోయినాయి. రేపు ఉదయాన్నే అయితే ఊరు వెళ్తాను. ఇప్పుడైతే మా వదిన వాళ్ళ వచ్చిన రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా అయితే అందరు తినేసి అయితే వెళ్ళిపోయారు. మేము కూడా అయితే భోంచేసి పడుకుంటాము. ఇక్కడైతే సాయంత్రం కూడా అయితే అందరు నైట్ డిన్నర్ చేసేసామండి. మా అత్త వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. మా బావ కూడా అయితే ఆర్మీ, రేపు మార్నింగ్ వెళ్తున్నారండి. అందరూ కూడా కూర్చొని ఒకసారి అయితే కలిసి గెట్ గెట్ టుగెదర్ లాగా చేసేసుకొని అందరూ అయితే కాసేపు మాట్లాడుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. మా అత్త వాళ్ళు కూడా అయితే మా చెత్త వాళ్ళు మార్కాపురం వెళ్ళిపోయారు. ఫుడ్లు కూడా అయితే అందరూ కూర్చొని సాయంత్రం తినేసారండి. తిన్నాకైతే అవన్నీ చాలా మిగిలాయండి, అంతా వేస్ట్ అయిపోయినాయి మార్నింగ్. నేనైతే మా అత్త ఇంటికి వచ్చానండి, మా మేనత్త వాళ్ళ ఇంటికి. ఇక్కడ పైన అయితే పడుకుంటున్నాము. అక్కడ అందరు స్పేస్ సరిపోదు కదా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అనేసి. ఏందమ్మా ఏంది ఇంటికా? ఇది మన ఇల్లే కదా. మా ప్రాంతం పాపం ఇక్కడ ఉండబుద్ధి కాలేదండి. ఊరు ఎప్పుడు పోదామంటుంది. పొద్దున్నే పోదాంలే బజ్జుకు. ఇప్పుడే నిద్ర లేచామండి. అబ్బో అసలు నైట్ ఎంత చల్లటి గాలి వచ్చిందంటే మామూలుగా గాలి రాలేదబ్బా. అక్కడ ఊర్లో దోమలు అయితే ఒక్క దోమ కూడా లేదు. అదే మా ఊర్లో అయితే పుచ్చకాయపల్లిలో మామూలుగా లేవండి దోమలు, ఒక్క దోమ కూడా లేదబ్బా. చల్లటి గాలి ఫ్రెష్గా ఉంది. మొత్తం పని చేసుకోవడానికి పోయింది. పెద్ద ఊరండి పెద్దారవీడు మండలం కాబట్టి చాలా పెద్ద ఊరమ్మో. అంతా రామాలయం, ఆ రామాలయం వీధి వెనకనే మా ఇల్లు. ఇది మొత్తం ఇల్లు. ఇదిగో మళ్ళీ చెట్టు ఇంకా స్టార్ట్ కాల, మధ్యలో మొగ్గలే కాస్తున్నా. కింద కనకాంబరం చెట్లు ఎన్ని ఉన్నాయి, ఇంకా రాల మళ్ళీ మొగ్గలు. ఇప్పుడైతే ఊరికైతే వెళ్తానండి, ఇంకొక పావు గంటలు అయితే వెళ్ళిపోతాడు. మా అన్న ఎవరొకరు వదిలిపెడతా వెళ్ళిపోతానబ్బా. బట్టలు కూడా తెచ్చుకోలేం, ఈ బట్టలే. ఆడ చెట్టు ఉంది కదండి, అదైతే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మా మ్యారేజ్ అప్పుడు అయితే కట్నం కోసం అమ్మాను, అమ్మేసాము మా అమ్మదైతే. ఇప్పుడు అది ఎంతో రేటు ఉందండి. అప్పుడు ఎన్నో లక్షలకి అమ్మాము, ఇప్పుడు ఎన్నో లక్షలకి అమ్మింది. చాలా రేటు పెరిగింది. అప్పుడు ఎంతో అవసరం వేసి అమ్మేసాము. మా ప్రణతి పాపం రాత్రి తినకుండా పడుకున్నది. ఉదయం లేచిన అమ్మటి అన్నం అన్నం అని అడిగింది. మా మామ అయితే పోయి ఇడ్లీ తెచ్చాడండి, తింటా ఉంది. మా బావ వాళ్ళైతే నిన్న శ్రీశైలం వెళ్ళారు, మా బావ మా సిస్టర్.
ఇంటికైతే వచ్చేసానండి. మా పెద్దమ్మ అయితే గుడ్డలు పెట్టింది. అదిగో మా ప్రణతికి, మా శ్రీహాన్ లేడు కాబట్టి వాడి అయితే పెట్టేసిందండి. నాకు కూడా ఆ శారీ పెట్టింది, బ్లౌజ్ అయితే కాలేదు అందుకని అయితే వెతికిచ్చిందండి. ఇదిగో బట్టలు అయితే చాలా పెట్టారండి. వదిన గారి కోకల కింద మా వదిన కూడా ఒక కాక తెచ్చింది, మా అన్న వైఫ్. అలాగే మా అత్త కూడా అయితే అక్కడ పెట్టిందండి. మొన్న మా అచ్చత్త భూలక్ష్మి అత్త కొడుకు పెళ్ళైంది, ఆ అత్త కూడా అయితే అక్కడ పెట్టింది. అలాగే గాజులు వేసుకోమని డబ్బులు ఇచ్చారు. అలాగే బ్లౌజ్ పీసులు ఇచ్చారు. శారీ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళు శారీతో పాటు బ్లౌజ్ కూడా ఇస్తారండి. రెండు రెండు జతగా ఇస్తారు. కుంకుమ బొట్లు పెట్టి
రెడ్ కలర్, గ్రీన్ కలర్ అయ్యి.
కాళ్ళకైతే పసుపు పూసి బొట్లు పెట్టారండి. తాంబూలం కూడా అయితే ఇచ్చారు. ఈ తాంబూలం ఊర్లో అయితే పంచాలండి. ఊర్లో పంచితే మనకి ఎవరు ఇచ్చారంటే మా పెద్దమ్మ వాళ్ళు బట్టలు పెట్టినట్టు, ఒక ఆడపిల్ల ఒక ఇంటి నుంచి బట్టలు కట్టుకొచ్చినట్టు అని అర్థం తాంబూలం ఇస్తే. మా ఊరు పోయి ఇస్తానండి మాలింతపాడికి. అదండి పల్లెటూరు పద్ధతులు, ఆచారాలు చాలా వినయంగా విధేయతంగా చాలా నీట్గా బాగా పద్ధతిగా ఉంటాయి. ఇవ్వండి మూడు శారీస్ అయితే వచ్చాయి, మూడు బ్లౌజులు వచ్చాయి. బ్లౌజులు కూడా బాగున్నాయి. మా ఊర్లో అయితే తాంబూలం ఇచ్చి వచ్చానండి అందరికీ.
బండి వేసుకొని వచ్చి మీ వాళ్ళ నాయన జీబు కాకుంటే
అందరూ ఎందుకు తాంబూలం ఎందుకు తాంబూలం అంటే మా పెద్ద పెళ్ళికి బట్టలు పెట్టారని చెప్పాను అందరికీ.
బండి వేసుకొని వచ్చిన.
ఇప్పుడైతే మా ఊరు వెళ్తున్నాను. మా ఊరు వెళ్ళాకైతే మా ఊర్లో కూడా అందరికి తాంబూలం ఇస్తాను. అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye. మా పెదనాన్న అయితే వదిలేసి వచ్చాడండి, కార్లో వదిలిపెట్టాడు.
కారా?